High BP ఒక సైలెంట్ కిల్లర్. High BP గురించి మనం చాలా విషయాలు లాంగ్ వీడియోస్లో మాట్లాడుకున్నాం. మీరు నాకు అత్యధికంగా అడిగిన డౌట్స్ high BP గురించి, కొలెస్ట్రాల్ గురించి. అందులో high BP విషయానికి వస్తే కామన్గా అడిగిన డౌట్, నేను ఈ టాబ్లెట్ వాడుతున్నాను, దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అని అడిగారు. సో నేను ఈరోజు వీడియోలో high BP మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఏ మెడిసిన్కి ఏ సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అనే విషయాన్ని మీకు చెప్పబోతున్నాను. వీడియో చివరి దాకా చూడండి. హై బీపీ మెడిసిన్స్కే కాదండి, అన్ని మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలా అని అన్ని మెడిసిన్స్ మానేసి కూర్చోలేం కదా. సో మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ నాలెడ్జ్ ఉండాలి. సో సడన్గా ఒక బీపీ మెడిసిన్ తీసుకుంటున్నారు, సడన్గా లో బీపీ అయింది, ఎక్కువ లో బీపీ ఏ మెడిసిన్ వల్ల అవుతుంది, ఓ ఈ మెడిసిన్ వల్ల అవ్వచ్చు అనే నాలెడ్జ్ మీకుంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. మీరు సొంతంగా డోస్ అడ్జస్ట్ చేసుకోవడము లేదా సొంత నిర్ణయాలు తీసుకొని టాబ్లెట్స్ మార్చడము లాంటివి చేయొద్దండి. అది ఎప్పటికీ డేంజరస్సే. కాకపోతే మీకు ఈ బ్యాక్ ఎండ్ నాలెడ్జ్ ఉంటే మీరు రైట్ క్వశ్చన్, రైట్ డౌట్ డాక్టర్ని అడగచ్చు అనమాట. ఇందులో Diuretics అని క్లోర్థయాజైడ్, ఇండాపమైడ్, ఇలా థైజైడ్ Diuretics అని ఒక క్లాస్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి. వీటి వల్ల బీపీ ఎలా తగ్గుతుందంటే ఎక్సెస్ వాటర్ అండ్ సాల్ట్ బయటకు వెళ్ళడం వల్ల, అంటే వాటర్ కానీ ఉప్పు శాతం బాడీలో కానీ మన యూరిన్లో బయటికి వెళ్ళడం వల్ల బీపీ కంట్రోల్ అవుతుంది అనమాట. వీటికి కామన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమంటే ఎక్కువ సార్లు మీరు యూరిన్కి వెళ్ళడం, బాడీలో వాటర్ తగ్గిపోవడం, దానివల్ల డీహైడ్రేషన్ రావడం, హైపోకెలీమియా రావడం, ఇలాంటివన్నీ జరగచ్చు అనమాట. హైపోకెలీమియా అంటే లో పొటాషియం, పొటాషియం తగ్గిపోతుంది అనమాట. Next class of medicines beta blockers. ఇవి గుండె వేగంగా కొట్టుకోవడాన్ని కొంచెం తగ్గించి గుండెకు పనితీరుని తగ్గిస్తాయి అనమాట. అందరికీ ఇవ్వరు ఈ మెడిసిన్స్. మీకు suppose already లో Heart రేట్ ఉంది, గుండె కొంచెం తక్కువగా కొట్టుకుంటుంది, అలాంటి వాళ్ళకి ఇవ్వరనమాట. కొంచెం నార్మల్ గా లేదా హై హార్ట్ బీట్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఇది బీపీ అయితే తగ్గిస్తుంది అనమాట. అటినెలాల్, మెటాప్రొలాల్, కార్విడలాల్ ఇలాంటివన్నీ ఈ బీటా బ్లాకర్స్ కేటగిరీ కిందకు వస్తాయి. వీటి వల్ల కొంచెం ఫెటిగ్, అలసట రావడం, కొంచెం నిద్ర రావడం, బ్రెడీకార్డియా అంటే లో హార్ట్ రేట్ ఉన్న వాళ్ళకి ఇవి ఇవ్వకూడదు. ఆస్మా రోగులకు కూడా ఇది ఇవ్వకూడదండి. మీకు ఊపిరి ఆడడం ఆల్రెడీ కష్టంగా ఉంది, వెదర్ చేంజెస్ వల్ల మీకు ఊపిరి సరిగ్గా ఆడట్లేదు, ఇలాంటి ఉన్నప్పుడు ఈ బీటా బ్లాకర్స్ ఇవ్వరనమాట. ఇంకోటి ACE Inhibitors అంటారు, ప్రిల్స్ అంటారు అనమాట. ఎనలాప్రిల్, లిసినోప్రిల్, రామిప్రిల్ కామన్ గా ఇచ్చే మెడిసిన్. ఇలాంటివి బీపీ తగ్గిస్తాయి, ప్లస్ Heart ప్రొటెక్టివ్ కూడా అనమాట. ఇవి బ్లడ్ వెజల్స్ లో చేంజెస్ తీసుకురావడం వల్ల బీపీని తగ్గిస్తాయి అనమాట. ఈ ACE Inhibitors అనే మెడిసిన్స్ పొటాషియం ని కొంచెం పెంచుతాయి. పొటాషియం పెరిగినా ప్రాబ్లమే, తగ్గినా ప్రాబ్లమే. తగ్గితే వీక్నెస్ రావడం, మజిల్ సరిగ్గా పనిచేయవు. అదే పెరిగితే మజిల్స్ అన్ని ఎక్కువ కాంట్రాక్ట్ అవుతాయి అనమాట. అరిథ్మియా రావడం, హార్ట్ రేట్ ఎక్కువ అవడం ఇలాంటివి కూడా జరగచ్చు. సో ఇవి పొటాషియం ని పెంచుతాయి, ప్లస్ పొడి దగ్గు, కొంచెం పొడి దగ్గు వచ్చేటట్లు చేస్తాయి. కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏసీ ఇన్హిబిటర్స్ కి కొంచెం దూరంగా ఉండాలి. ARBs అండి, యాంజియోటెన్సిన్ టూ రిసెప్టార్ బ్లాకర్స్ అంటాం. ఇవి మనం కామన్ గా వాడే టెల్మిసార్టాన్, వాల్సార్టాన్, లొజార్టాన్ ఈ మెడిసిన్స్ అన్ని దీని కిందకు వస్తాయన్నమాట. ఇవి కూడా బ్లడ్ వెజల్స్ లో చేంజెస్ తీసుకురావడం వల్ల బీపీని తగ్గిస్తాయి. వీటి వల్ల కూడా పొటాషియం పెరిగే ఛాన్సెస్ ఉంది. తలనొప్పి రావచ్చు, తల తిరగడం లాంటివి రావచ్చు.
నేను చెప్పే సైడ్ ఎఫెక్ట్స్ అందరికీ రావండి. అటెనలాల్, మెటాప్రొలాల్ లేదా టెల్మాసార్టాన్ ఇవన్నీ ఎన్నో ఇయర్స్ నుంచి వాడుతున్నారు, ఒక్క సైడ్ ఎఫెక్ట్ లేకుండా కూడా. నేను చెప్తున్నది ఏమంటే మీకు ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు వేరే కాజెస్ వల్ల తగ్గనప్పుడు మీరు ఈ టాబ్లెట్ తీసుకున్నట్లయితే ఇది కూడా కారణం కావచ్చు అని మీకు ఒక నాలెడ్జ్ ఉంటుందని చెప్తున్నాను. అప్పుడు మీరు డాక్టర్ దగ్గర కన్సల్ట్ అవ్వాలి. ఇంకొకటి calcium channel blockers, amlodipine, Amlong అంటుంటాం, డిల్టియాజమ్, వెరాపమిల్ ఇవన్నీ ఈ కేటగిరీ కిందకు వస్తాయి. ఇవి కూడా అంతేనండి, బ్లడ్ వెజల్ వాల్లో చేంజెస్ వల్ల బీపీని తగ్గిస్తాయి అన్నమాట. ఇవి ముఖం కొంచెం ఎర్రబడ్డం, కాళ్ళ వాపు రావడం, పీడల్ ఎడిమా అంటాం, అంటే కాళ్ళు వాపు రావడం, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ని కాజ్ చేయగలవు. నేను చెప్పినట్లు అందరికీ సైడ్ ఎఫెక్ట్స్ రావు, మీరు భయపడకండి. కానీ ఈ నాలెడ్జ్ కోసం మీకు ఈ కామన్ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ చెప్పాను. ఇప్పుడు ఇంటరాక్షన్స్ చెప్తాను. ఇంటరాక్షన్స్ అంటే ఒక మెడిసిన్ ఇంకో మెడిసిన్ కలిసి తీసుకున్నప్పుడు ఆ రెండు కలిపి ఇచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట. అంటే ఒక మెడిసిన్ ఇంకో మెడిసిన్ యాక్షన్తో కంబైన్ అయినప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్. మీరు Diuretics తీసుకున్నట్లయితే దాంతో కలిపి పెయిన్ కిల్లర్స్ ఎక్కువ రోజులు తీసుకోకండి. Especially diclofenac, ibuprofen kidney damage అయ్యే అవకాశం ఉండొచ్చు. నేను మీకు ACE Inhibitors, ARBs అనే మెడిసిన్స్ ఇంతకుముందు చెప్పాను కదా, మర్చిపోయినట్టయితే వీడియో రివైండ్ చేసి మీరు ఆ టాబ్లెట్స్ తీసుకుంటున్నారేమో చూడండి. వీటితో పాటు కొంతమంది పొటాషియం సప్లిమెంట్స్ తీసుకుంటుంటారు. వైటమిన్ టాబ్లెట్స్తో పాటు పొటాషియం సప్లిమెంట్స్, లేకపోతే కోకోనట్ వాటర్ రోజు తాగుతుంటారు. ఇలాంటి వారికి ఆల్రెడీ హైపర్ కెలీమియా అంటే పొటాషియం పెరగడమే వాటి సైడ్ ఎఫెక్ట్. దాంతోపాటు వీళ్ళు అడిషనల్ పొటాషియం తీసుకోవడం వల్ల Heart ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి డయాబెటిక్స్ ఈ బీటా బ్లాకర్స్ తీసుకున్నప్పుడు మనకు డయాబెటిక్ సిమ్టమ్స్ కనిపించవన్నమాట. సో మీరు రెండు కాంబినేషన్లో తీసుకున్నట్లయితే జాగ్రత్తగా ఉండండి. అంటే ఏంటంటే బీటా బ్లాకర్స్ ఏం చేస్తాయి, హార్ట్ రేట్ని తగ్గిస్తాయి, చెమటలు పట్టకుండా చేస్తాయి, షివరింగ్ రాకుండా చేస్తాయి, అది కూడా దాని యాక్షన్. కానీ మన డయాబెటిక్ పేషెంట్లో షుగర్ తగ్గిపోవడం, లో షుగర్ అనేది ఒక కాంప్లికేషన్ కదా. సో ఈ టాబ్లెట్స్ తీసుకున్నట్లయితే ఈ సిమ్టమ్స్ అన్నిటిని రాకుండా కవర్ చేసేస్తాయి. సో హైపోగ్లైసిమియా, లో షుగర్ మీకు వచ్చిందా లేదా అనే విషయం ఒక్కొక్కసారి తెలియదు. మీకు లో షుగర్ సమస్య అప్పుడప్పుడు వస్తున్నట్టయితే మీరు ఇదే బీటా బ్లాకర్స్ మీద కంటిన్యూ చేయడం ఉత్తమం కాదు. టాబ్లెట్ చేంజ్ కోసం డాక్టర్ని అడగచ్చు. హోప్ మీకు అర్థమైంది అనుకుంటా. అర్థం కాకపోతే కామెంట్లో అడగండి, మళ్ళీ క్లియర్గా చెప్తాను. ఒక్కొక్కసారి calcium channel blockers plus statins కలిపి తీసుకున్నప్పుడు వీళ్ళకి కండరాల నొప్పులు ఎక్కువగా కనిపించవచ్చు. ఒక్కొక్కసారి ఆస్మాకి మనం సాల్బుటమాల్ అని ఇన్హేలర్స్, లీవోసాల్బుటమాల్, లివోలిన్ అని ఇన్హేలర్స్ తీసుకుంటుంటాం. వీళ్ళకే బీపీ ఉన్నప్పుడు మనం మెటాప్రోలాల్ కానీ బీటా బ్లాకర్స్ ఇస్తుంటారు. అవి రెండు ఆపోజిట్ యాక్షన్ అనమాట. సో ఈ యాక్షన్ తగ్గిపోతుంది, ఆస్మా మెడిసిన్స్ యాక్షన్ తగ్గిపోతుంది. సో మీకు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కామన్ గా వాడే మెడిసిన్స్ ఇంటరాక్షన్స్ గురించి చెప్పాను కదా. మీరు ఇప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో కొన్ని పాయింట్స్ చెప్తాను. ఎప్పుడైనా బీపీ మెడిసిన్స్ రెగ్యులర్ గా వాడాలి. మధ్యలో గ్యాప్స్ ఇచ్చి కొన్ని రోజులు వాడకుండా ఉండడం వల్ల మీ బ్లడ్ ప్రెషర్ చేంజెస్ డైరెక్ట్గా మనకి చాలా ఆర్గాన్స్కి ఎఫెక్ట్ అవుతాయి. మన బ్రెయిన్కి, హార్ట్కి, కిడ్నీకి అన్నిటికీ ఎఫెక్ట్ అవుతాయండి. సో మెడిసిన్స్ మధ్యలో బ్రేక్ ఇవ్వద్దు, ఆపద్దు. స్వయంగా మందులు మార్చకూడదు, డాక్టర్ సలహా తప్పనిసరి. ఇంట్లో బీపీ అపరేటస్ ఉంటే వారానికి రెండు మూడు సార్లు చెక్ చేసుకోండి. ఉప్పు తగ్గించాలి, ఆయిల్స్ తగ్గించాలి, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువ తినాలి. రోజుకు కనీసం ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాకింగ్ చేయండి. No alcohol, no smoking. సడన్గా లేచి నిల్చోవడం, సడన్గా కూర్చోవడం ఇలాంటివి చేయొద్దండి. జాగ్రత్తగా మెల్లగా కూర్చోండి, మెల్లగా లేయండి. ఎందుకంటే ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అని కొన్ని మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయండి. సడన్గా కళ్ళు తిరిగి పడిపోతారు మీరు సడన్ మూమెంట్స్ ఇచ్చినట్టయితే. అందరూ కాదు, కొందరికి ఈ సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. బట్ అందరూ ఇది ఫాలో అయినా కూడా మంచిదే. కిడ్నీ, లివర్ టెస్ట్లు, ఐ టెస్ట్లు రెగ్యులర్గా చేయించుకోవాలి, అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి. ఎందుకంటే హైపర్ టెన్షన్, హై బీపీ ఉన్నప్పుడు ఈ ఆర్గాన్స్ అన్నీ అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి టెస్ట్ అప్పుడప్పుడు చేయించుకోవాలి. డాక్టర్కి చెప్పకుండా పెయిన్ కిల్లర్స్ వాడద్దండి. మీ డాక్టర్ మీకు అవసరమైతే ఇస్తారు. ఉమెన్ ఎస్పెషల్లీ మహిళలు ప్రెగ్నెంట్ గర్భధారణ సమయంలో ACE Inhibitors, ARBs ఈ రెండు క్లాస్ ఆఫ్ మెడిసిన్స్ చెప్పాను కదండి, అవి రెండు వాడకూడదు. ప్రిల్ అని సార్టాన్ అని ఎండ్ అవుతాయి ఈ మెడిసిన్స్. బీపీ ఉన్నా కూడా వాడకూడదు అనమాట. మీరు మెడిసిన్స్ మర్చిపోకుండా అలారం పెట్టుకోండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ మందులు వాడుతున్నారు అంటే బీపీ మెడిసిన్స్తో పాటు షుగర్కి ఏం వాడుతున్నారు, లేదా కొలెస్ట్రాల్కి వాడుతున్నారా, Thyroid కి వాడుతున్నారా, ఇలాంటి విషయాలు డాక్టర్తో చెప్పాలి. డాక్టర్ అడగకపోయినా మీరు ఇవన్నీ చెప్పండి. ఎందుకంటే ఒక్కొక్క మెడిసిన్ ఇంకొక మెడిసిన్తో ఇలా ఇంటరాక్ట్ అవుతుందంటే కలిపినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా, అవి రాకుండా వాళ్ళు చూసి మీకు తగ్గ మెడిసిన్ ఇస్తారనమాట. హై బీపీ ఉన్నప్పుడు చెస్ట్ పెయిన్, ఛాతీలో నొప్పి రావడం, ఆయాసం రావడం, కళ్ళు తిరగడం ఇలాంటి ఏ సమస్య వచ్చినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. బీపీ ఎప్పుడైనా వన్ ఎయిటీ టచ్ అయిందంటే, one eighty by one ten ఇలా టచ్ అయ్యి ఎక్కువ ఉందంటే ఇది ఎమర్జెన్సీ సిచ్యుయేషన్, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. అంతవరకు వెయిట్ చేయొచ్చా మేడం అంటే one twenty eighty normal, one forty వరకు వెయిట్ చేయొచ్చు. ఎల్డర్లీ పేషెంట్స్లో ఒక్కొక్కసారి వన్ ఫిఫ్టీ దగ్గర, వన్ సిక్స్టీ దగ్గర రావచ్చు సిస్టోలిక్, కానీ డయాస్టోలిక్ అయితే హండ్రెడ్ దాటకూడదు. ఇన్ఫాక్ట్ నైంటీ కూడా దాటకూడదు, బట్ హండ్రెడ్ దాటిందంటే డేంజరస్. సో డాక్టర్ అసెస్ చేస్తారండి ఇవన్నీ. సో మీకు ఏ డౌట్ వచ్చినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ప్రాణాల మీద వచ్చే వరకు తెచ్చుకోకండి. మీరు నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటే మీ బీపీ మెడిసిన్స్ గురించి కానీ వేరే ఏ డౌట్ ఉన్నా కూడా ఆన్లైన్ కన్సల్టేషన్ ప్రపంచంలో ఎక్కడి నుంచన్నా కన్సల్ట్ అవ్వచ్చు. లింక్ మీకు కమెంట్లో, ఫస్ట్ కామెంట్లో ఉంటుందండి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో కన్సల్ట్ అవ్వచ్చు. అందులో ఒకసారి కన్సల్ట్ అయితే మీ కన్సల్టేషన్స్ అన్నీ అలాగే సేవ్ అవుతాయి. నెక్స్ట్ ఫాలో అప్ కూడా అదే యాప్లో బుక్ చేసుకొని అలాగే కన్సల్ట్ అవ్వచ్చు అనమాట. మీకు హై బీపీ మెడిసిన్స్ గురించి చేసిన ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీరు అడిగిన టాపిక్ ఇది, మల్టిపుల్ టైమ్స్ అడిగారు సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని, సో అందుకోసం చేశాను. వేరే ఏ టాపిక్ మీదన్నా మీకు చాలా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ ఆ టాపిక్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు సెలవు. మీ Dr Chaithanya.